Breaking news, ఇప్పుడే అందిన వార్త. అయితే కొత్త ప్రభుత్వం కొత్త ఆలోచన, వివరాలు ఏంటనేది అయితే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో మొత్తానికి ఈ యొక్క అంశంపై చర్చ అయితే జరుగుతుంది. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తారా లేకపోతే కొనసాగిస్తారా అని అనేక సందేహాలు అయితే ఉన్నారు. వారు అందరికీ కూడా క్లారిటీ ఇస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే వా వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అంటూ అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి అలాగే జూలై నెల పింఛన్ డబ్బులను అయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ అయితే చేయించడంతో వాలంటీర్లను కొనసాగించడం అనుమానమే అంటూ వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. ఇక ఏపీ ప్రభుత్వం మాత్రం వాలంటీర్ల విషయంలో ఖచ్చితంగా మంచి నిర్ణయం అయితే తీసుకుంటాం అంటుంది. అయితే వాలంటీర్ల వ్యవస్థపై త్వరలోనే నిర్ణయం ఉంటుందనే అభిప్రాయాన్ని అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహా మంత్రులు వ్యక్తమైతే చేస్తున్నారు. రాష్ట్రంలో వాలంటీర్ల అంశంపై ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం అయితే తీసుకునే అవకాశం కూడా ఉందనే అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ యొక్క వ్యవస్థలు చేయాల్సిన మార్పులు చేర్పులపై కసరత్తు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. వాలంటీర్ల ఉద్యోగాన్ని కొంత నిర్దిష్ట కాలానికి పరిమితం చేయాలనే ఆలోచన కూడా ఉందట. అయితే ప్రతి మూడేళ్లకు ఒకసారి కొత్తగా వాలంటీర్లను అయితే నియమించాలనే ప్రతిపాదనలు అయితే ఉన్నాయి అంటున్నారు. అంటే మూడేళ్లకు మించి వాలంటీర్లను కొనసాగించకూడదని భావిస్తున్నారు. చూసారు కదండి. మరి ఇలా అయితే చాలామంది వాలంటీర్లకు అయితే కొద్దిగా షాకింగ్ న్యూస్ అని కూడా చెప్పుకోవాలి. అంటే మూడేళ్లకు ఒకసారి వాలంటీర్ల నియామకం చేపట్టాలనే ఉద్దేశం అయితే ఉందని తెలుస్తుంది. ఇక వాలంటీర్లుగా ఉద్యోగాలు చేసేవారికి ఈ మూడేళ్లలో ఏదో ఒక వృత్తిపరమైన శిక్షణ ఇవ్వాలని, ఆ తర్వాత వారు మంచి ఉద్యోగం సంపాదించుకునే మార్గం చూపించాలని అయితే భావిస్తున్నారని మాత్రం తెలుస్తుంది. అయితే ఈ యొక్క మేరకు వాలంటీర్ వ్యవస్థలో మార్పులు చేయాలనుకుంటున్నారని తెలుస్తుంది. వాలంటీర్ల విషయంలో ప్రజల ప్రజల నుంచి మంచి సలహాలు అయితే తీసుకొని సూచనలు కూడా తీసుకోవాలని, ఆ తర్వాత మార్పులు చేర్పులపై ఒక నిర్ణయానికి వచ్చే ఆలోచన ఉందంటున్నారు. వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించిన కసరత్తు అయితే మొదలుపెట్టి త్వరలోనే మంచి నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంతేకాదు మరొక కొత్త ఆలోచన కూడా చేస్తున్నారు. వాలంటీర్ల పేర్లను కూడా మార్చే ఆలోచన కూడా ఉందనే ప్రచారం అయితే తెలుస్తుంది. అయితే ప్రస్తుతం వాలంటీర్లను ఇకపై గ్రామ సేవక్ అలాగే వార్డు సేవక్గా పేరు మార్చాలనే ఆలోచన అయితే తెలుస్తుంది. మొత్తానికి ఈ యొక్క ఆలోచన చేసినా కూడా పర్వాలేదు, కానీ మూడేళ్లకు ఒకసారి నియామకం ఇట్లా మార్పులు చేర్పులు అనేది కాస్త ఇబ్బంది పెట్టే విషయంగా భావించవచ్చు. అయితే మొత్తానికి వారికి కొన్ని బాధ్యతలను అయితే అప్పగించాలని కూడా భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పథకాల లబ్ధిదారులకు డబ్బులు పంపిణీ చేసే విధులతో వాలంటీర్లకు సంబంధం లేకుండా చేయాలనే ఆలోచన కూడా ఉందంటున్నారు. అలాగే వాలంటీర్లకు జీతాన్ని పదివేల రూపాయలకి పెంచే అంశం పైన కూడా కసరత్తు అయితే చేస్తున్నారు. గత ప్రభుత్వం ప్రతి యాభై ఏళ్లకు ఇళ్లకు ఒక్క వాలంటీర్లను కూడా నియమించగా కూటమి ప్రభుత్వంపై ఇకపై ప్రతి వంద ఇళ్ల మధ్య బాధ్యతలు అయితే ఒక్కరికి అప్పగించే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలియాల్సి ఉంది. ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు అందజేస్తాం. Thank you.